Palamaner Congress party బహిరంగ సభలో మాట్లాడిన శివశంకర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మ రాకతో పలమనేరులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయమని, షర్మిలమ్మతో అభివృద్ధి సాధ్యమని, నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించుతోనే నియోజకవర్గం రూపురేఖలు మార్చి చూపిస్తానని, ముఖ్యంగా కౌండిన్య ఇసుక మాఫియాను అరికడతానని, పెద్ద చెరువును పరిశుభ్రం చేసి రూపురేఖలు మారుస్తానని అన్నారు. ప్రతి ఇంటికి ఉచిత కుళాయి వేయిస్తామన్నారు. యువతకు ఉద్యోగం తెప్పిస్తామని, ఇవన్నీ షర్మిలమ్మ సాక్షిగా ప్రమాణం చేశారు బీవీఎం శివశంకర్. శివశంకర్ను చూసే అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు శివశంకర్. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్తే.
ఇరవై వేలు ముప్పై వేల ఓట్ల మెజారిటీతో ఈసారి గెలవబోతా ఉంది. ఈరోజు మన పలమనేరులో సమస్యల గురించి చెప్పుకుంటా పోతే నీళ్ళే ముప్పై రోజులు అందలేదంటే, డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా లేదంటే, ఈరోజు మనకి సాగునీరు లేదు, తాగునీరు లేదు. మన పలమనేరులో ఒకటి కాదు రెండు కాదు సమస్యలు చెప్పుకుంటా పోతే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ దృష్టిలో పెట్టుకొని పన్నెండు గ్యారంటీలు నేను అనౌన్స్మెంట్ చేసినాను. పన్నెండు గ్యారంటీలు నేను అనౌన్స్మెంట్ చేసినాను. ప్రతి రైతుకి ఈ పలమనేరులో మంచి జరిగేట్లుగా, అభివృద్ధి జరిగేట్లుగా నేను గ్యారంటీలు మీరందరూ చూడొచ్చు. తప్పకుండా కాల అవకాశం తక్కువ ఉండేదానివల్ల ప్రజల్లారా నన్ను ఇంత ఆశీర్వదించిన దానికి, అక్క కోసం మీరందరూ ఇంతమంది వచ్చిన దానికి నా శిరస వహించి మీకు పాదాభివందనం తెలుపుకుంటూ, అమరన్నను ఐదేండ్లు చూసినాం, మన వెంకటే గౌడన్నను ఐదు సంవత్సరాలు చూసినాం. ఇద్దరు నుండి అభివృద్ధి జరిగింది ఏమీ లేదు.
పక్కా ఇల్లుండేలా ఐదు లక్షల రూపాయలతో ఒక పక్కా ఇల్లు కాంగ్రెస్ పార్టీ కట్టిస్తుంది. మీరు ఆశీర్వదించండి. మన శివశంకర్ మీ తమ్ముడు, మీ బిడ్డ. శివశంకర్ మీ తమ్ముడు, మీ బిడ్డ. మీరు ఆశీర్వదించండి, మీరు ఎమ్మెల్యేని చేయండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు, మీ బాధ్యతను మోస్తాడు, మీకు అండగా నిలబడతాడు. మీ మీ ప్రజలు మీకోసమే బతుకుతాడు శివశంకర్. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఎమ్మెల్యేగా గెలిపించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని, హస్తం గుర్తు, హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు మర్చిపోకండి, గుర్తు చాలా ముఖ్యం. ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి. హస్తం గుర్తన్నా, అమ్మా హస్తం గుర్తమ్మా, హస్తం గుర్తు. ఆశీర్వదించండి అన్న. మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అన్న. Thank you, thank you అన్న, thank you.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.